హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను రెడ్ కలర్ శారీ, రామాంగో శారీ అండి. ఇలా ఉంది శారీ అయితే. 2 కలర్స్ తెచ్చాను. వీటిలో మీకు ఏది కావాలి అంటే అది వాట్సాప్లో కావాలి అంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. రెగ్యులర్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. లేదు వెబ్సైట్లో బుక్ చేసుకుంటాము అంటే వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. ఏంటిది కొత్తగా చెప్తున్నారు వెబ్సైట్ అని చెప్పి అంటున్నారా? అవునండి, వెబ్సైట్ లాంచ్ చేశాను. గత జనవరి నుంచి, జనవరిలో లాంచ్ చేయాలి అనుకున్నాను, మళ్ళీ వాట్సాప్ ఓకేలే వద్దనుకున్నాను. ఇట్లా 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 లేట్ అవుతూ ఉండే, రెడీ ఉండే కానీ అప్లోడ్ ఏం చేయలేదు, జస్ట్ క్లమ్జీ క్లమ్జీగా అలా పెట్టేసుకుని ఉన్నాను అనమాట. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వెబ్సైట్ లాంచ్ చేస్తున్నాను. తప్పనిసరి పరిస్థితి అని ఎందుకు చెప్తున్నాను అంటే, రీసెంట్గా కామెంట్స్ చూస్తున్నారా, రిప్లై రాదు, మీ వాళ్ళు అసలు రిప్లై సరిగ్గా ఇవ్వట్లేదు, ఇట్లా సంథింగ్ సంథింగ్ ఆర్డర్ లేట్ అయింది, అది జెన్యూన్ పెడుతున్నారా లేదంటే నేను హైదరాబాద్లో బ్రాంచ్ పెడుతున్నాను అన్నప్పటి నుంచి ఇది ఎక్కువైందండి, ఉండబట్టలేకపోతున్నారు, అర్థం కావట్లేదు. సో వీటన్నిటికీ నాకు సొల్యూషన్ ఏమొచ్చింది అంటే మంచి పని అని చెప్పి వెబ్సైట్ పెట్టేస్తున్నాను. ఎవరైతే లేట్ అవుతుంది, ఎవరైతే మీకు ఆ రిప్లై రావట్లేదు, ఇంకొకటి ఇంకోటి కమెంట్ పెడుతున్నారు, హ్యాపీగా వెబ్సైట్కి వెళ్ళొచ్చండి, వెబ్సైట్లో చూసేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు. ఈ కామెంట్స్ పెట్టే ఆప్షన్ లేకుండా పోతుంది. ఇంకా కామెంట్స్ పెడితే ఇంకా ఉండలేక పెట్టేస్తే ఇంక మనం ఏం చేయలేము అనుకోండి, అది వేరే విషయం. సో అందుకనే వెబ్సైట్ లాంచ్ చేశాను. వెబ్సైట్ అలవాటు అవ్వాలి, కేవలం అంటే కేవలం వెబ్సైట్ అలవాటు అవ్వాలి అనే ఒక్క రీజన్ తోటి శారీ కాస్ట్ కూడా నాకు పడిన కాస్ట్ కంటే కూడా ఒక 50 రూపీస్ అనేది తగ్గించి పెడుతున్నాను. దానివల్ల నాకు శారీ సేల్ చేయడం వల్ల 50 రూపీస్ లాస్. కానీ ఇది అలవాటు అయింది అంటే మెయిన్ ఈ కామెంట్స్ వల్ల, ఫీడ్బ్యాక్ వల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి నేను ఇలా పెడుతున్నాను. మళ్ళీ నాకు పడిన కాస్ట్ కంటే కూడా 50 రూపీస్ అనేది నేను మార్జిన్ అనేది తగ్గించుకొని పెడుతున్నాను అన్నమాట ఈ శారీస్. సో ఎవరికి కావాలి అన్నా తొందరగా ఫాస్ట్గా కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా వెబ్సైట్ బుకింగ్ మాకు ఈజీ అనుకునే వాళ్ళు హ్యాపీ వెబ్సైట్కి వెళ్ళొచ్చు. లేదులేండి రిప్లై లేట్గా వచ్చినా పర్లేదు మాకు వాట్సాప్ త్రూ ఆర్డర్ కావాలి అనేవాళ్ళు హ్యాపీగా వాట్సాప్ త్రూ ఆర్డర్ చేయొచ్చు. సో ఏది కావాలి అంటే అది మీ ఇష్టం. జ్యువెలరీ అండ్ శారీస్ అన్ని వెబ్సైట్లో పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి మన ఛానల్లో ఫుల్ ఫుల్ ట్రెండింగ్ ఉన్న గ్రాండ్ మా సెట్ చూపిస్తున్నానండి. కొన్ని వేల పీసెస్ అయితే సేల్ చేశాను. గ్రాండ్ మాలోనే కొంచెం డిఫరెంట్, మన దగ్గర మొత్తం 4 to 5 different patterns ఉన్నాయి కదా, వాటిల్లో బాగా ట్రెండింగ్లో ఉన్న గ్రాండ్ మా అనమాట రీస్టాక్ చేసేసాను. అసలు ఈ నాన్ పట్టి మోడల్కి వేరే లెవెల్ క్రేజ్లేండి. ఎప్పుడు కూడా ఓల్డ్ is gold అని ఎందుకు అంటారు అనేది నాకు ఇవి చూశాక అర్థమైంది. ఇది యాక్చువల్గా మా అమ్మమ్మ గారికి ఉండే సేమ్ ఆజ్టీస్ చేపించాను. దాంట్లో ఇప్పుడు ఏంటంటే కొంచెం ట్రెండీగా ఇక్కడ ఉంది కదా ఈ ముత్యాలు అండ్ ఇలా రూబీ అండ్ గ్రీన్ బీడ్స్ ఇవి యాడ్ చేసేసాను అనమాట. ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్లుగా ఇవే యాడ్ చేపించాను నేను. చాలా చాలా బాగుంది. అచ్చంగా గోల్డ్ కలర్లోనే ఉంటుంది, గోల్డ్ అన్నట్లే ఉంటుంది. అసలు గోల్డ్ కాదు అని చెప్పినా మీరే నమ్మరు, వాళ్ళు వీళ్ళు పక్కన పెడితే మీరే నమ్మరు అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఫినిషింగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. బడ్జెట్లో వచ్చేస్తుంది. ఆఫర్ సేల్లో పక్కా ఆఫర్ అండి. చూడండి ఎంత బాగుందో కదా, చాలా చాలా highlight micro plated premium quality. Colour అయితే గోల్డ్ కలర్లోనే ఉందండి. మళ్ళీ ఏం కలర్ అనుకుంటారు ఇలా చూడండి, నా మోప్ చైన్ ఇది కలిసిపోయిందా లేదా, అచ్చంగా గోల్డ్ కలర్లోనే ఉంటుంది, గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. లుక్ వైజ్ కూడా 2 అంటే 2 ఎలిగెంట్, చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్లో కావాలి అంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. వెబ్సైట్ త్రూ కావాలి అనుకున్న వాళ్ళు వెబ్సైట్ లింక్ అయితే నేను ఇస్తున్నాను కదా, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ వెబ్సైట్ నేమ్ కూడా నేను స్క్రీన్ మీద పెడతాను, ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవాళ నేను పెట్టుకున్న జ్యువెలరీలో 3 డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ చూపిస్తాను. సేమ్ అండి అన్నీ కూడా. అండ్ ఈ నెక్ సెట్ మీరు గమనిస్తూ ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు. కామెంట్ సెక్షన్లో కూడా పెట్టండి ఎవరైతే ఇది రియల్ గోల్డ్లో చూసారో వాళ్ళు. ఇది ఇన్స్టా అండ్ యూట్యూబ్లో కూడా ఫుల్ ట్రెండింగ్ ఉన్న గోల్డ్, రియల్ గోల్డ్ నెక్లెస్ అండి. రియల్ అంటే రియల్ గోల్డ్, దాన్ని చూసి సేమ్ యాజ్ it is replica అయితే నేను చేయించాను. ఇది ఒరిజినల్. ఇదండి ఇన్స్టా అండ్ యూట్యూబ్లో బాగా ట్రెండింగ్ ఉన్న గోల్డ్ సెట్. గుర్తుపట్టారా? ఇది చూపిస్తే బాగా గుర్తొస్తుంది. సేమ్ యాజ్ it is పిచ్చ ట్రెండింగ్ అయిందిలేండి, కొన్ని మిలియన్ వ్యూస్ వచ్చాయి. అది చూసి చాలా బాగుంది అని చెప్పి సేమ్ యాజ్ it is చేపించాను. కొంచెం పెద్ద సైజు, అది మరీ చిన్నగా క్యూట్గా ఉండే బాగుంటుంది. అది కిడ్స్ వేర్ బాగుంటుంది. కాకపోతే అది కొంచెం చిన్నది, ఇది కొంచెం పెద్దది. అది కిడ్స్ వేర్, ఇది వచ్చేసి మనకు బాగా యూజ్ అయ్యేలా చేపించాను అనమాట. సేమ్లో 3 కలర్స్ తీసుకొచ్చాను. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్. ఇంకా డైరెక్ట్ చెప్తున్నా కదా, గోల్డ్లో చూసి చేపించాను. ఇన్స్టా యూట్యూబ్లో మీరు చూసి ఉండొచ్చు కూడా. ఇదైతే అసలు ఫుల్ మిలియన్ వ్యూస్ వచ్చాయి, చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్. నేను గ్రీన్ కాబట్టి గ్రీన్ వచ్చింది, ఇది వైట్ కదా, ముత్యం కదా, ముత్యం ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇలా ఇలా వచ్చేసింది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ. అస్సలు గోల్డ్ కాదని చెప్పినా మీరు మొత్తుకున్నా వినరు, లేదు లేను చెప్తుంటావులే ఊరికే అని. అంత బాగుంది, యాజ్ it is gold లానే. 2 హైలైట్. ఇది కావాలి అంటే ఇది స్క్రీన్ షాట్ పెట్టండి. కార్వింగ్ చూడండి అసలు ఎంత నీట్గా ఉంది. అందులోనూ అవుట్ ప్లేస్లో తీస్తున్నాను కదా, నేను తీసేది ఇంట్లోనే. ఇక్కడ పెద్ద విండో ఉంది, దీంట్లోంచి సన్లైట్ వస్తుంది మాకు. సో అవుట్ ప్లేస్ అయ్యేసరికి అసలు నీట్గా కనిపిస్తుంది, చాలా నీట్గా చూడొచ్చు ఎంత ఫినిషింగ్ ఉంది అనేది చాలా బాగుంది. హైలైట్ ఉన్న ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి కదా, మంచిగా ఎంత బాగుంది కార్వింగ్ అంతా కూడా చాలా చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఇది వైట్ కలరు. ఇది కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది రూబీ, ఇలా చూడొచ్చు, ఇది రూబీ అన్నమాట. రూబీ కావాలి అనేవాళ్ళు రూబీ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి chains, links, back side hook కానీ చైన్ కానీ అంతా gold carving, same as it is gold చేయించినట్టే చేయించామన్నమాట. As it is ఎక్కడా కూడా తగ్గదు అస్సలు. ఫినిషింగ్ అయితే వేరే అంటే వేరే లెవెల్. ఇయర్ రింగ్స్ చూడొచ్చు, ఇలా చూడొచ్చు, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే అసలు ఎక్కడా తగ్గకుండా ఉందన్నమాట. సో చూడండి, ఆనియన్ పింక్. ఇప్పుడు నేను వేసుకున్నది గ్రీన్ అండి, సేమ్ యాజ్ it ఈజ్లోనే గ్రీన్ బాగుంది కదా. 3 కలర్స్ అండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మూడిటికి మూడు అండి, ఫుల్ టెంప్టింగ్ అండ్ డిజైన్ అయితే ఇంకా వేరే చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు, సూపర్ హైలైట్ ఉంది. ఇప్పుడు మనకు వచ్చేది అసలే మ్యారేజ్ సీజన్, ఫెస్టివల్స్, దంచేస్తుంది ఇంకా. సో మనకి బాగా యూజ్ అవుతుంది. అందుకనే మంచిగా ట్రెడిషనల్లో రామాంగో సారీస్ తీసుకొచ్చాను. తట్టు బాగా లైట్ వెయిట్, ఈజీ క్యారింగ్, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరు కావాలి అని యూజ్ చేయొచ్చు. శారీ అయితే చాలా బాగుంది, ట్రెడిషనల్ అండ్ డిఫరెంట్ లుక్, ఈ లుక్కే చాలా బాగుందన్నమాట. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ సేమ్ శారీలో వచ్చిన బ్లౌజ్ నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. హ్యాండ్స్కి ఇలాగా, ఇదేంటి మనకి గోల్డ్ కదా, ఆఫ్ వైట్ ఇట్లా వచ్చింది కదా, దానికి మ్యాచింగ్ కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసుకుని హ్యాండ్ ఇలా పెట్టుకున్నాను. దీంట్లో 2 డిఫరెంట్ ప్యాటర్న్స్ కుట్టించాను, రెండు చూపిస్తాను మీకు. బ్యాక్ నెక్ ఇలా తీసుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్ కావాలి అంటే చేసిస్తాను, కానీ టైం టేకింగ్ అండి, ముందుగానే చెప్తున్నాను, టైం పడుతుంది. వెయిట్ చేయగలము అంటే చేసి ఇవ్వగలం. ఫుల్ ఆర్డర్స్ ఉన్నాయి, చాలా ఆర్డర్స్. బార్డర్ కూడా చూడొచ్చు, జరీ బార్డర్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ మొత్తం జరీ లైన్స్, ఇంకా జరీ లైన్సే వస్తుంది. Raw mango, pure original raw mango saris అండి, విస్కోస్ రా మ్యాంగో సూపర్ ఉండే శారీ అయితే చాలా చాలా బాగుంది. విడిగా నేను శారీని చూపిస్తాను. ప్లీట్స్లో చాలా బాగుంది అండ్ మనకి సింగిల్ పిన్ కూడా బాగుంది. సింగిల్ పిన్లో అయినా ప్లీట్స్లో అయినా సూపర్ అండి. నేను వీలైతే సైడ్ పిక్ యాడ్ చేస్తాను, వీలైతే మాత్రమే, లేదా తమ్నైలో పెడతా, నేను వెబ్సైట్లో పెడతా కదా చూడండి. వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేస్తున్నాము, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆ వెబ్సైట్ అలవాటు కావాలి అని చెప్పే నేను ఈ ప్రైస్ వేరియేషన్ కూడా నాకు పడ్డదానికంటే కూడా ఒక 50 రూపీస్ తక్కువలో పెట్టుకుంటున్నాను. రీసెంట్ కామెంట్ చూస్తున్నారు కదా, ఎంత ఇబ్బంది అవుతుందో కామెంట్స్. సో అందువల్లే ఎప్పటి నుంచో ఉన్న ఓల్డ్ టీం మన దగ్గర మెసేజెస్ చూసేవాళ్ళు, వాళ్ళలో ఇప్పుడు కొంతమంది కొత్త వాళ్ళని యాడ్ చేసాం. మొత్తము 8 to 9 members messages చూస్తూనే ఉంటారు రెగ్యులర్గా. మార్నింగ్ యాక్చువల్గా వీడియోస్లో 11 అని చెప్తా కదా, కాదండి 10 నుంచి ఓపెన్ చేస్తారు మెసేజెస్ చూడ. ఈవినింగ్ 8 వరకు మెసేజెస్ చూస్తూనే ఉంటారు పాపం. ఎందుకనో వాళ్ళకి మెసేజెస్ చాలా హెవీ వస్తున్నాయంట, కొంచెం లేట్ అవుతుంది, రిప్లై ఇస్తూనే ఉన్నారు. బట్ కామెంట్స్లో ఏంటంటే మీరు రిప్లై ఇవ్వరు, ఇన్ని రోజులు అయింది ప్రోడక్ట్ ఆర్డర్ చేసి ఇంకా రాలేదు, ఇది ఇది అని చెప్తున్నారు. అసలు ఎందువల్ల మిస్టేక్ అవుతుంది, ఎక్కడ మిస్టేక్ అవుతుందో తెలియట్లేదు. అందుకోసమనే వెబ్సైట్ అయితే ఈ ఇష్యూ ఉండదు, ఈ ప్రాబ్లం ఉండదు. మొత్తం ఎప్పటికప్పుడు క్లియర్ అప్డేట్ క్లియర్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదని వెబ్సైట్ అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. వెబ్సైట్ లాంచ్ చేసింది కూడా అందుకని, అందరికీ ఇబ్బంది లేకుండా ఉండాలి అని. ఇంతలా సపోర్ట్ చేశారు, దీనికి కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. శారీ వచ్చేసి ఇలా ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. బ్లౌజ్ అండి, పట్టు బ్లౌజ్ కాబట్టి హ్యాపీగా మనకి అన్నిటికీ యూజ్ అవుతుంది. మన దగ్గర పట్టు శారీస్ ఉన్నాయనుకో, వాటి బ్లౌజ్ వెతుక్కోమని వీటిని వేసేసుకోవచ్చు హ్యాపీగా, చాలా బాగా యూజ్ అయింది. బ్యాక్ సైడ్ ఇలాగా బూటీస్ వస్తాయి, కట్ బూటీస్. ఫ్రంట్ ఇలా వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. కలెక్షన్ అయితే టూ ఎలిగెంట్. నేను పిన్స్ పెట్టుకొని కూడా చూపిస్తాను, చూడొచ్చు. పళ్ళు వచ్చేసి ఇలా జెరీ వీవింగ్ పళ్ళు. ఇవన్నీ కూడా శారీస్ వచ్చేసి నేను అసలు హైదరాబాద్లో మనకి షాప్ ఓపెన్ అవుతుంది కదా, సో మొత్తం సేల్లో పెట్టాలి అని తెప్పించిన శారీస్ అండి. మొత్తం సేల్లో పెట్టాలి, 50%, 80%, 40%, 20% నుంచి 80% వరకు సేల్లో పెట్టాలి అని చెప్పి మోడల్స్, వర్క్ శారీస్, ఇలా రామాయంకం శారీస్, పట్టు శారీస్ అన్నీ చాలా తెప్పించాను. జ్యువెలరీ కానంతా వెబ్సైట్ స్టార్ట్ చేయాలి అని వెబ్సైట్లో స్టార్ట్ చేసేసాను. బట్ మిస్ చేసుకోవద్దు, హైదరాబాద్లో షాప్ ఓపెనింగ్ అయితే ఫుల్ తెప్పిస్తున్నానండి. డిఫరెంట్ ప్యాటర్న్స్, ఇంతవరకు మన ఛానల్లో చూడని ప్యాటర్న్స్ అనేవి తెప్పిస్తున్నాను. మంచి సేల్లో పెడతాను, డేట్ అనౌన్స్ చేస్తాను, డైరెక్ట్గా వచ్చి తీసేసుకోవచ్చు. ఇలా వచ్చేస్తుంది పళ్ళు. ఇదంతా కూడా క్రషింగ్ టైప్లో ఉంటుంది, జెరీ వీవింగ్, మొత్తం జెరీ, ఫ్రంట్ బ్యాక్. దీనికి ఇంకా ఫ్రంట్ లేదు, బ్యాక్ లేదు. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ అనమాట. ఎక్కడ డిఫరెన్స్ వస్తుంది అంటే ఇది ఉంది కదా బార్డరు, పళ్ళు బార్డర్ చూపిస్తే అర్థం కాదు మీకు. శారీ బార్డరు, ఇది బ్యాక్, ఇది మాత్రమే డిఫరెన్స్. ఇంక ఈ లైన్స్ కానీ రెడ్ కానీ ఇంకేం అర్థం కాదు, మొత్తం సేమ్ యాజ్ it is ఉంటుందండి శారీ. దానికి తగ్గట్లు శారీ ఉందండి. ముందు పన్నా చూపించి కుచ్చులు చూపిస్తాను. పన్నా ఇది శారీ పన్నా, ఓకేనా. కుచ్చులండి ఒకసారి మీకు లైవ్లో ఉందండి. 1 2 3 4 5 6 7 7 ఫ్రిల్స్ అండి. చాలా పెద్దగా ఉన్నాయి శారీ అయితే, మంచిగా ఉంది, చాలా పెద్దగా ఉంది శారీ. కొంచెం సన్నగా స్లిమ్గా ఉండే వాళ్ళకైతే కొంచెం ఒక హాఫ్ మీటర్ కట్ చేసుకోవచ్చేమో అన్నంత పెద్దగా ఉంది శారీ వచ్చేసి. శారీ వైజ్ లుకింగ్ సూపరు, హైలైట్గా ఉంది. రామాయంగో శారీ ఆఫర్లో ఇస్తున్నాను, వెబ్సైట్ launching ఆఫర్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలా చూడండి, నెక్స్ట్ నేను అలాగా మీ ముందే ప్లేట్స్ పెడుతున్నాను కదా, ప్లేట్స్లో లుక్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది అని చెప్పి ప్లేట్స్ పెట్టి చూపిస్తున్నాను. లుక్ సూపర్ అండి, చాలా బాగుంది. ఇలా సింగిల్ పిన్ కాకుండా ప్లేట్స్ కనుక పెట్టినా చాలా బాగుంది. లేదు సింగిల్ పిన్ పెట్టుకుంటాము అన్న సింగిల్ పిన్లో కూడా చాలా బాగుంది. మనం ఎలా అయినా క్యారీ చేయొచ్చు. సూపర్ హైలైట్ శారీ, మంచి లైట్ వెయిట్లో లుక్ సూపర్ సూపర్ ఉందన్నమాట, చాలా బాగుంది. దీంట్లో 2 కలర్స్, సెకండ్ కలర్ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇంకొకటి పర్పుల్, మనందరి ఫేవరెట్ పర్పుల్ అండి.
చాలా కష్టపడుతున్నాము ఈ వెబ్సైట్ కోసం, సపోర్ట్ చేయండి. వెబ్సైట్ బాగుంది, అసలు ఇబ్బంది లేకుండా ఉంటే హ్యాపీ అండి. మీకు హ్యాపీ, నాకు హ్యాపీ. కామెంట్స్ రావు, ఇంకా టైం టు టైం ప్రోడక్ట్ వెళ్ళిపోతుంది, బుకింగ్ ఈజీ అయిపోతుంది, మీకు కూడా ఇమీడియట్గా కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, అమౌంట్ వేసిన ఇమీడియట్గా. అడ్రస్ అయితే క్లియర్గా మెన్షన్ చేయండి, pin code, phone number, address. Main website launch చేసేటప్పుడు వెబ్సైట్ చేసే వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే పిన్ కోడ్ పెట్టారు, ఫోన్ నెంబర్ పెట్టారు మేడం అని. పిన్ కోడ్ ఫోన్ నెంబర్ పెట్టలేదు అంటే అక్కడ కూడా హోల్డ్ అవుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో ప్లీజ్ దయచేసి పిన్ కోడ్ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా అక్కడ మెన్షన్ చేయండి. ఇప్పుడు వచ్చేసి సెకండ్ శారీ చూపిస్తాను, purple colour sari. And second వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను ఈ శారీ అండి. శారీ చూడండి లుక్ ఎంత బాగుందో. సింగిల్ పిల్లో అయితే ఇంకా అవసరం అనుకోండి, నేను సింగిల్ పిల్లో కూడా చూపిస్తాను లుక్ ఎలా ఉంది అనేది. నేను బ్లౌజ్ అయితే హ్యాండ్స్ వచ్చేసి ఇలా రెడ్ కలర్ వచ్చేసి వేరే డిఫరెంట్గా, ఇది వేరుగా డిజైన్ చేశాను. ఇక్కడ చిన్న పఫ్ ఖచ్చితంగా పెట్టుకుంటాను. స్టార్ నెక్ విత్ పైపింగ్ తీసుకున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా డిజైన్ చేశాను. జస్ట్ స్టార్ నెక్ లా పెట్టేసి హెవీ హ్యాంగింగ్స్ ఇచ్చేసాను అనమాట. శారీ అయితే మంచి లైట్ వెయిట్ లో ఫాలింగ్ క్లాత్ అండి, సూపర్ ఉంది. దానికి తగ్గట్లుగా పళ్ళు కూడా ఎక్సలెంట్. అంటే మళ్ళీ ఇక్కడ కూడా ఇవి చేపించేశాను, జెరీ వీవింగ్ అండి మొత్తం కూడా. శారీ కుచ్చులు చూడొచ్చు, అసలు ఎన్ని కుచ్చులు వస్తున్నాయో. 1 2 3 4 5 6 7 8, 8 ఫ్రిల్స్ వస్తున్నాయండి. చాలా పెద్ద శారీ వచ్చేసి మొత్తం చూపిద్దాము అంటే ఇంకా బ్యాక్ వెళ్ళిన రావట్లేదు. లుక్ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్ హైలైట్ ఉంది. మంచి party wear collection. Sari and blouse అండి, సూపర్ హైలైట్ ఉంది. శారీ అండ్ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. చెప్పాను కదా, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. నేనైతే ఇలా కస్టమైజ్ చేసుకున్నాను, కట్ అండ్ ఇలా వచ్చేసింది. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ కూడా మనకి చాలా పెద్దదిగా ఇచ్చున్నారు, చిన్నదేం కాదు, మంచిగా యూస్ చేసుకోవచ్చు మనం. పట్టు బ్లౌజ్ కాబట్టి మనకు వేరే శారీస్కి వేటికి కావాలి అన్నా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా చూడండి, మంచిగా జరీ బుటీస్, ఇవన్నీ కట్ బుటీస్. బ్యాక్ సైడ్ చూస్తే అర్థమవుతుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. విస్కోస్ రామాంగో శారీ సూపర్ హైలైట్ ఉంది. శారీ అయితే మంచి highlight collection, party wear collection. Look too highlight అండి. అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, క్లారిటీగా ఉండాలని దగ్గరగా చూపిస్తున్నాను. ఇదంతా కూడా మొత్తం zari weaving lines. Back side sari, ఇది front side, back front same ఉంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే సూపర్ హైలైట్ ఉంది శారీ. దానికి తగ్గట్లుగానే పళ్ళు మంచిగా క్రష్డ్ పళ్ళు అయితే ఇచ్చున్నారు జెరీ వీవింగ్ తోటి. చాలా చాలా బాగుంది. రామాంగో శారీస్ అంటేనే మంచి హైలైట్ కలెక్షన్ కదా, చాలా చాలా బాగా హైలైట్ కలెక్షన్, మంచి ట్రెండింగ్ ఉన్న శారీ. లుక్ చూడండి ఎంత బాగుంది అని. మామ అండ్ డాటర్ కలెక్షన్ అలా చేసుకోవాలి అన్న సూపర్ హైలైట్ ఉంటుందండి. సో ఏది కావాలి అంటే అది కాంటాక్ట్ అవ్వచ్చు.
జస్ట్ అంటే జస్ట్ అండి, ఇప్పుడే జస్ట్ now ఈరోజు వీడియో అప్లోడ్ చేసేదానికి ఒక్క 5 మినిట్స్ ముందుగా ఆరెంజ్ కలర్ శారీ వచ్చింది. ఇంకా వీడియోలో చూపించడం నాకు పాసిబుల్ అవ్వట్లేదు, జస్ట్ పిక్ యాడ్ చేస్తున్నాను. ఎవరైనా కావాలి అంటే సేమ్ యాజ్ it is శారీని ఆరెంజ్ కలర్ అనమాట. కలర్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ కదా, ఆరెంజ్ కూడా వచ్చింది. కావాలి అంటే పర్చేస్ చేయొచ్చు.